అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 4th March Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్స్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ <clears throat> మిక్స్డ్గా ఉంది. హాంకాంగ్, షాంఘై రెండు దాదాపు 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా నిక్కాయ్ 40,000 పాయింట్స్ మార్క్ని బ్రేక్ చేసి దూసుకెళ్తోంది. ఫస్ట్ టైం రికార్డ్ స్థాయిలో trading మనం నిక్కాయ్లో చూస్తున్నాం. కాస్పీ కూడా 1%కి పైగా లాభాలతో ట్రేడ్ అవుతుంది. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్ అన్నీ కూడా Nasdaq 1.1%, S&P 500 0.8, Dow Jones 0.25% మేర లాభాలతో ముగియడం మనం చూసాం. ఆయిల్ బ్రెంట్ క్రూడ్ $84 స్థాయిని క్రాస్ చేసే స్థాయికి చేరుకుంటుంది. యుఎస్ క్రూడ్ కూడా ఫస్ట్ టైం నవంబర్ తర్వాత $80 స్థాయికి చేరుకోవడం కూడా మనం <clears throat> చూస్తున్నాం. నిజంగా త్రూట్ చాలా కంజెషన్ ఉంది, but somehow I'm trying to give my best. కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, డబ్బాలో గులకరాళ్ళు వేసి కొట్టినట్టు, బట్ కొద్దిగా ఈ ఒక్కరోజు భరించండి. గోల్డ్ $2,090, ఆల్మోస్ట్ 2 నెలల గరిష్ట స్థాయికి గోల్డ్ ఔన్స్ గోల్డ్ చేరుకోవడం చూస్తున్నాము. మెల్లగా మన కళ్ళ ముందే $2,030-40 నుంచి $60 to $70 గోల్డ్లో కూడా మనం జంప్ చూసాం. బిట్ కాయిన్ $64,000 స్థాయికి చేరుకుంటుంది. ఇది కూడా ఫస్ట్ టైం రికార్డ్స్ స్థాయిలో. సో ఈ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ ఇవి. మన మార్కెట్స్ పరంగా చూస్తేనేమో SMS ఫార్మాలో European Directorate for the Quality of Medicines and Health Care GMP అంటే గుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాక్టీసెస్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. దాని రిపోర్ట్ ఇంకా రావాల్సిన అవసరం అయితే ఉంది. Patel Engineering in collaboration with its joint venture partner has been awarded the letter of acceptance by the irrigation department of government Telangana. దాదాపు 525 కోట్ల రూపాయల ఆర్డర్స్ దీనికి వచ్చాయి పటేల్ ఇంజనీరింగ్కి తెలంగాణ నుంచి. హెచ్జీ ఇన్ఫ్రా 447 కోట్ల రూపాయల ఆర్డర్స్ సదరన్ రైల్వే నుంచి వచ్చింది. టాటా స్టాక్స్ ఓకే, పెద్ద న్యూస్ ఏం లేదు అది. Vedanta Resources, the parent firm of the Mumbai based mining conglomerate Vedanta, doesn't foresee a rollover of its loans and plans to deleverage as much as $3 billion debt over the next 3 year. రాబోయే మూడేళ్ల కాలంలో ఈ డెట్ని రోల్ ఓవర్ చేసుకోవడం తప్ప వేరే మార్గాన్ని వాళ్ళు ఏం పెద్దగా చూడట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కొత్తగా అప్పు పుట్టే పరిస్థితి కూడా ఏం లేదు. సాధ్యమైనంతగా అప్పును తగ్గించుకోవడానికే కంపెనీ ప్రయత్నాలు చేస్తుంది. SJVN 200 మెగావాట్లకు సంబంధించిన ఆర్డర్ను ఒకటి గెలుచుకుంది. రిలయన్స్ ఇండస్ట్రీస్, వాల్ట్ డిస్నీ రెండు కలిపి ఒక అతిపెద్ద మీడియా జైంట్ని తీసుకురాబోతున్న సంగతి తెలుసు. ఎన్ఎండిసి ఐరన్ ఓర్ ప్రొడక్షన్లో 13% మేర వృద్ధి నమోదైంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Sony deal in past, Zee focuses now on future and rebuilding business. ఇక Zee సోనీతో పూర్తిగా తెగదెంపులు అయిపోయినట్టే ఆయన మాటలు బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక ఫ్యూచర్ ఏంటి, బిజినెస్ ఎలా రీబిల్డ్ చేయాలన్న దాని మీదే ఆలోచన చేస్తున్నట్టు ఆయన స్పష్టంగా పునీత్ గోయంకా మాట్లాడారు. I have committed 18 to 20% EBITDA margin, which should roughly translate over 2,000 crores of EBITDA. I will chop off anything that doesn't yield. So ఏదైతే లాభాలు రావో దాన్ని చాప్ ఆఫ్ చేసేస్తాం, తీసేస్తాము, తొలగిస్తాం అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు బట్టి చూస్తే, సో ప్రస్తుతానికి ఆ సోనీతో ఏదైతే ఉందో ఇంకా పంచాయతీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతోంది. బట్ సమ్మో ఈ పాయింట్ ఆఫ్ టైంలో కంచి Zee నిజంగా అంత కోలుకునే పరిస్థితి ఉందా? అటువైపు ఏమో రిలయన్స్ అండ్ వాల్డిస్ రెండు ఒక అతిపెద్ద కంపెనీలుగా మెర్జ్ అయ్యి ఒక ఆల్మోస్ట్ రెవెన్యూలోనే, అంటే మన మార్కెటింగ్ రెవెన్యూలో యాడ్ రెవెన్యూలో 70% ఆ కంపెనీస్ తీసుకోబోతున్నాయి. అలాంటి టైంలో సన్ టీవీ కానీ Zee కానీ నిజంగా నిలబడతాయన్న అంశాలు కూడా ఇక్కడ ఒకసారి చూడాలి. Apple set to hit sweet spot with 70,000 crores India sales. EQT Temasek to sell Green Venture. Okay, అది ఫస్ట్ పేజీలో ఉన్న అంశాలు. Large caps likely to outperform broader market. ఇంకా ఐసిఐసిఐ సెక్యూరిటీస్ అంచనా ప్రకారం, సో మొన్న జరిగిన ఏదైతే స్పెషల్ లైవ్ trading ఉందో దానిలో కూడా మార్కెట్స్ పాజిటివ్గా క్లోజ్ అవ్వడం చూసాం. 21,800 పైన నిఫ్టీ స్థిరంగా క్లోజ్ అయ్యింది. And fresh all time of high of 22,463. So ఇక్కడ నుంచి మార్కెట్స్ వరుస సెషన్స్లో దూసుకుపోతున్న తరుణంలో, సో మేబీ బ్రాడర్ మార్కెట్స్ లో ప్రైస్ వైజ్ కరెక్షన్ లేకపోయినా మేబీ టైం వైజ్ కరెక్షన్ ఉండొచ్చు. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మేబీ లార్జ్ క్యాప్ స్టాక్స్కే స్టిక్ ఆన్ అవ్వడం మంచిది. ఎందుకంటే మిడ్ అండ్ స్మాల్ క్యాప్స్లో విపరీతమైన ర్యాలీ అయితే మనం చూసాం. అహెడ్ ఆఫ్ ఇట్స్ వాల్యుయేషన్స్ కూడా పెరిగిన తరుణంలో బెటర్ వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది. Bouts of volatility ahead of the election should be capitalized as buying opportunity. BFSI expected to lead the rally. Auto, capital goods, IT and metal కొనుగోలు చేయొచ్చని చెప్పి ఐసిఐసిఐ సెక్యూరిటీస్ సూచిస్తోంది. Reliance, Axis Bank, SBI, Infosys, Hindalco, HAL, Ambuja Cements, Mahindra and Mahindra అని లార్జ్ క్యాప్స్లో. మిడ్ క్యాప్లో Jindal Steel, Delhivery, Coforge, BEL, V-Guard, Castrol India, GPPL బాగా కనిపిస్తున్నాయి అనేది ఐసిఐసిఐ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. ఇక్కడ యాక్సిస్ సెక్యూరిటీస్ అంచనా ప్రకారం Tata Steel, SAIL, TVS Motors, Mahindra and Mahindra, DLF, Godrej Properties, Siemens, BHEL stocks కూడా స్ట్రాంగ్గా ఉన్నాయని అనేది వాళ్ళు చెప్తున్న అంశం. ఓకే, మిగిలిన ట్రేడర్స్ ఎవరైనా ఉంటే స్పెసిఫిక్గా దీన్ని ఒకసారి పాస్ చేసుకుని చూడొచ్చు వాళ్ళ trading ఐడియాస్ని. కోర్ ఇన్ఫ్లేషన్ 3% లోపే పరిమితం అయ్యే అవకాశం ఉంది ఫస్ట్ క్వార్టర్లో అనేది చెప్తున్నమాట. సో అనుకున్న లక్ష్యం కంటే కొద్దిగా తక్కువకే కోర్ ఇన్ఫ్లేషన్ ఉండేట్టుంది. GMR Highways raises debt to prepay Yes Bank. Yes బ్యాంక్కి ఇవ్వాల్సిన అప్పుని తీర్చడానికి 700 కోట్ల రూపాయలు మరొక చోట అప్పు చేసింది GMR Highways. Zepto, Blinkit adding fashion, electronics, beauty and more. ఇక ఏదైతే క్విక్ కామర్స్ అని కొత్తగా అంటున్నామో ఈ జెప్టో కానీ బ్లింకిట్ కానీ అవి ఆహార పదార్థాలే కాకుండా మెల్లగా ఫ్యాషన్, ఎలక్ట్రానిక్స్, బ్యూటీ ఐటమ్స్ని కూడా చేరుస్తున్నారు వాళ్ళ వాళ్ళ ప్రోడక్ట్స్ లిస్ట్లో. సో ఇవన్నీ కూడా మరింత బెనిఫిట్ వాటికి తీసుకురాబోతున్నాయి. బ్రిటానియా జాయింట్ వెంచర్స్ని ఏర్పాటు చేసుకొని కొత్త గ్రోత్ కేటగిరీస్ మీద ప్రయత్నాలు చేస్తుంది, వర్కౌట్ చేస్తుంది. బట్ సమ్హౌ ఎఫ్ఎంసీజీ సెక్టర్ ఇక్కడి నుంచి కొద్దిగా ఒక పాస్ తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ స్టాక్స్ టు వాచ్లో Jio Financial Services in the periodic reconstitution of S&P BSE indices, Jio Financial Services the sole addition. BSE large cap ఇండెక్స్లోకి Jio financial services వచ్చి చేరింది. అండ్ వేదాంత ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు $3 బిలియన్ వాళ్ళ డెట్ని పరిమితం చేయాలి రాబోయే 3 ఏళ్ల కాలంలో అనేది లక్ష్యం. Info Edge, the internet company, announced its mobile applications Naukri Job Seeker, Naukri Gulf Job Search ఇవన్నీ కూడా మళ్ళీ గూగుల్ ప్లే స్టోర్లో వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారో లేకుంటే మళ్ళీ ఏదో సయ్యద్దు కుదుర్చుకున్నారేమో. సో ఇన్ఫో ఎడ్జ్కి కొద్దిగా పాజిటివ్ న్యూస్, ఎందుకంటే ఇంతకుముందు తీసేసిన యాప్స్ అన్ని కూడా మళ్ళీ గూగుల్ ప్లే స్టోర్లో కనిపిస్తున్నాయి. NTPC informed exchanges that its board has given its nod to Singrauli super thermal project. దాదాపుగా 17-18 వేల కోట్ల రూపాయలతో నిర్మించాలనుకున్న ప్రాజెక్ట్కి వాళ్ళకి ఆమోదం లభించింది అని చెప్పి ఎక్స్చేంజెస్కి సమాచారం అందించింది ఎన్టీపీసీ. పేటీఎంకి Paytm Payments Bank has been fined 5.5 crores by the Financial Intelligence Unit of India. Okay, Asian పెయింట్స్కి a new water based paint manufacturing facility will be established in Madhya Pradesh by Asian Paint, దాదాపు 2,000 కోట్ల రూపాయల కెపాసిటీతో, సామర్థ్యంతో, విస్తరణతో. Swan Energy 2,206 కోట్ల రూపాయల మేర అప్పుల్ని తీర్చేసింది ఇంట్రెస్ట్తో సహా అని చెప్పి ఒక అప్డేట్ ఇక్కడ చూస్తున్నాము. ప్రస్తుతం గ్రూప్ డెట్ 4,128 కోట్ల రూపాయలుగా ఉంది. సో ఇదొక పాజిటివ్ న్యూస్ అవుతుంది కంపెనీకి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో NFRA to engage with companies for better insights, government readies Viksit Bharat plan. Last cabinet meet ఇది, లాస్ట్ ఎంపీస్తో భేటీ అయ్యారు. సో ఇక కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మేబీ కొత్త లక్ష్యాలతో, కొత్త ఆలోచనలతో ప్రభుత్వం రావాలి అనేది లక్ష్యంగా నిర్దేశించుకుంది. 100 డేస్ అజెండా పెట్టుకుని రాబోయే ప్లాన్ ఏంటి, ఎలక్షన్స్ని ఎలా ఎదుర్కోవాలి, వికసిత్ భారత్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్లాలని దాని మీద మోడీ దిశానిర్దేశం చేశారు ఎంపీఎస్కి. అండ్ జిఎంపీ పరంగా చూస్తే గ్రే మార్కెట్ ప్రీమియం ఈ రాబోయే గోపాల్ స్నాక్స్కి ఒక 30% దాకా, ఆర్కే స్వామి అండ్ జీజే కెమికల్స్కి ఒక 20% దాకా గ్రే మార్కెట్లో ప్రీమియం ఉంది అనేది చెప్తున్నమాట. బట్ కొద్దిగా కొద్ది గొప్ప మనకి గోపాల్ స్నాక్స్ ఒకటి అండ్ ఆర్కే స్వామి ఒకటి కొద్దిగా డీసెంట్గా కనిపిస్తున్నాయి ఐపీఓస్లో కొద్దిగా లిస్టింగ్ గెయిన్స్ కోసం. Demand threats a delicate view for apparel retail companies. Apparel retail కంపెనీస్కి గత 4 క్వార్టర్స్గా బలహీనమైన సేల్స్ ఉంది, గొప్ప సేల్స్ లేవు. ఒకటి Inflation, on street inflation and at the same time కొద్దిగా బ్యాడ్ పీరియడ్ అంటే ఈ రోజులు అంటాం కదా, కొద్దిగా బ్యాడ్ డేస్ ఉన్నాయి. అవన్నీ కూడా వీటికి అంత గొప్ప బిజినెస్ని తీసుకురాలేదు. కొద్ది గొప్ప Trent లాంటి కంపెనీస్ ఒకటే ఓవరాల్ ఇండస్ట్రీ గ్రోత్కి దోహదపడ్డాయని చెప్పుకోవచ్చు. బట్ యాజ్ ఆఫ్ now చూస్తేనేమో 1 ఇయర్ రిటర్న్స్ పెద్దగా ఇచ్చిన లేకపోయినప్పటికీ అప్సైడ్ పరంగా పేజ్ ఇండస్ట్రీస్కి 10%, షాపర్ స్టాప్కి ఒక 6%, ఆదిత్య బిర్లాకి 2%, Trent -5%. టార్గెట్ అప్సైడ్స్ అంటే టార్గెట్ ఎంతవరకు పెరగచ్చని వేదాంత్ ఫ్యాషన్స్ 27, గో ఫ్యాషన్ ఒక 20% దాకా పెరిగే అవకాశం ఉందని చెప్పి వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్నమాట. ఇంకా ఇలాంటి చాలా అంశాలు మనం అంటే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో ఏం చేయాలి అనే అంశాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఇప్పుడు కమింగ్ సండే మార్చి 10వ తారీఖున జరిగే హైదరాబాద్ ఇన్వెస్టర్ ఎడ్యుకేషన్ మీట్లో మనం మాట్లాడుకుందాం. తప్పకుండా వచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పటివరకు చాలా రిజిస్ట్రేషన్స్ చాలా వేగంగా అవుతున్నాయి. మహిళల సంఖ్య దాదాపు 20-30% దాకా ఈసారి ఉంది. సో మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున అవకాశాన్ని 50% డిస్కౌంట్ని మీరు వినియోగించుకోండి. అండ్ మీతో పాటు మీ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా తీసుకురండి. వాళ్ళకు కూడా దీని గురించి అర్థమయ్యే విధంగా మీ ప్రయత్నం, మీ వంతు ప్రోత్సాహం మీరు అందించండి. Thank you so much.